నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కలిగి ఆర్థిక ఆరోగ్య సమస్యలన్నింటి నుంచి కూడా మనం బయటపడాలంటే మనం ఎలాంటి పరిహారాలు పాటించాలనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. నవరాత్రుల్లో ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలి అంటే పరిహార శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు చేస్తే చాలా మంచిదండి. దాంట్లో ముఖ్యమైనటువంటి పరిహారాలు ఏంటండి అంటే పసుపు పరిహారం అండి. ఇది మనకి ఏంటంటే నవరాత్రుల్లో మీకున్నటువంటి అమ్మవారి ఆలయాలకు వెళ్ళండి. అక్కడ ఆ అమ్మవారి యొక్క ఆలయంలో అమ్మవారికి పూజ చేసినటువంటి పసుపును తీసుకొచ్చుకోవాలండి. అంటే దేవాలయాలలో ఆ అమ్మవారికి యూజ్ చేసేటువంటి పసుపును మీరు తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే మీకు కుంకుమ భరణి కానీ ఉంటుంది, కుంకుమ భరణి ఉంటుంది కదండి. ఆ కుంకుమ భరణిలో ఆ భరణను మీ పూజ గదిలో ఆ పసుపు ఆ తీసుకొచ్చిన పసుపును వేసేసుకొని పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత కూడా నవరాత్రుల్లోనూ ఆ తర్వాత కూడా మనం ఏంటంటే ధూపం చూపిస్తూ చూ చేయండి. అంటే అలా అమ్మవారి ఆలయంలో పూజకు యూజ్ చేసినటువంటి పసుపు తెచ్చుకొని ఆ పసుపులో మీ ఇంటి దగ్గర ఉన్నటువంటిది వేసుకుని భరణలో కనుక వేసుకుంటే ఖచ్చితంగా మీకు ధనకనక వస్తువాహనాలు లభిస్తాయండి. ఇది మనకి దేగి దేవి భాగవతంలో చెప్పడం జరిగిందండి. సుధాముడు అనేటువంటి బ్రాహ్మణుని భార్య తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఒక మహర్షి ఈ ఉపాయం చెప్పితే ఆ ఆమె వెళ్ళి పసుపును తెచ్చుకొని ఇంటిలోని పసుపు తెచ్చుకొనేసి భరణలో పెట్టుకొని పూజ గదిలో పెట్టుకుందంట. అప్పటి నుంచి కూడా వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది మనకి భాగవతంలో చెప్పబడిందండి. కుజదోషం అనేది ఏడవ స్థానంలో కానీ ఎనిమిదవ స్థానంలో ఉందనుకోండి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వివాహం అనేది జరగదండి. అలాంటప్పుడు ఏంటంటే మనం దేవీ నవరాత్రుల్లో ఆ అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు యూజ్ చేసిన పసుపును తెచ్చుకొని ఆ పసుపుతో మంగళగౌరిని మనం తయారు చేసుకోవాలండి. అంటే ఆ పసుపుతో కొద్దిగా నీటిని కలిపి ఆ పసుపును తమలపాకు మీద పెట్టి దాన్ని గౌరీ స్వరూపంగా భావించి పైన ఎడమవైపు కుంకుమ బొట్లు పెట్టేసి అక్షింతలతోనూ పుష్పాలతోనూ పూజ చేసుకుంటూ ఓం శ్రీ గౌరీయే నమః అనేటువంటి నూట ఎనిమిది యాభై నాలుగు అంటే అలా చేయకపోతే యాభై నాలుగు లేకపోతే ఇరవై ఏడు సార్లు అలా పూజ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది కూడా అమ్మవారు గౌరమ్మ తమలపాకులో పసుపు ముద్ద పెట్టి గౌరీదేవిగా భావించి పూజ చేస్తారు కదండి. అమ్మవారి ఆలయంలో యూజ్ చేసినటువంటి పసుపు తెచ్చుకుని ఆ పసుపుతో మనం తయారు చేసుకుని పూజ చేసుకున్నాం అనుకోండి, మనకున్న భయంకరమైన దో కుజ దోషాలు తొలగిపోతాయి, మనకున్నటువంటి ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే అవన్నీ కూడా తొలగించుకునేటువంటి శక్తి దీనికి ఉంటుందండి, ఈ పరిహారానికి ఉంటుంది. సో ఈ అమ్మవారి ఆలయంలో యూజ్ చేసినటువంటి ఈ పసుపును తెచ్చి యూజ్ చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అదే అంతేకాకుండా కుంకుమ పరిహారం అండి. ఇంకొకటి ఏంటండి అంటే నవ నవరాత్రుల్లో మనం ప్రతిరోజు కూడా కుంకుమార్చన అనేది చేస్తాం. అట్లా మనకి కుదరదనుకోండి, మీరు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి ఆలయంలో మెట్ల పూజ చేస్తే, పసుపు కుంకుమలు పెడితే తీవ్రమైన కష్టాల నుంచి, సమస్యల నుంచి ఫలితం పొందగలుగుతాం. తర్వాత ఇంకొకటి గంధం అండి. ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి గంధం ఒకటి ఉంటుంది, అదే శక్తి గంధం అంటారు. ఈ శక్తి గంధం అనే పేరుతో లభిస్తుంది. దీని పేరు శక్తి గంధం అనే పేరండి. ఈ శక్తి గంధం అనేటువంటిది ఏంటంటే ఎనిమిది రకాల ద్రవ్యాలతో తయారు చేయబడుతుందంట. అంటే ఆ ఎనిమిది ద్రవ్యాలు ఏంటండి అంటే పచ్చకర్పూరం అండి, శ్రీగంధము, కచోరి, చందనము, కుంకుమ పువ్వు, సిరసాల, జటామాంసి అండ్ గోరోజనం. ఈ ఎనిమిది ద్రవ్యాలు కూడా మనకు బయట అనేది లభిస్తాయి. ఈ ఎనిమిది ద్రవ్యాలు తెచ్చి కలిపి అమ్మవారికి సమర్పించుకోవటం, లేదంటే ఈ ఎనిమిది ద్రవ్యాలతో తయారు చేయబడినటువంటి ఈ శక్తి గంధం దొరికితే దీన్నైనా సరే దేవాలయంలో సమర్పించండి. లేదు ఇంట్లో మేము ఆ విగ్రహము అది పెట్టుకున్నాము అనుకుంటే దానికైనా పెట్టుకోండి. పచ్చకర్పూరం అండి, శ్రీగంధము, కచోరి, చందనము, కుంకుమ పువ్వు, సిరిసాల, జటామాంసి, గోరోజనం అండి. ఈ అష్టద్రవ్యాలు కూడా ఈ ద్రవ్యాలతో తయారు చేయబడినటువంటి వాటిని శక్తిగంధం అంటారు. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే ఈ ఎనిమిది కూడా కలిపి మనం ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి పెట్టినా సరిపోతుంది. ఇది మనకి అమ్మవారి దేవాలయంలో కానీ, ఇంట్లో ఫోటోకి కానీ, విగ్రహానికి కానీ సమర్పిస్తే మనకి ఏం ఫలితం కలుగుతుందంటే గృహంలో ఉన్నటువంటి మనకు సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈ ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇంటికి బ్లాక్ మ్యాజిక్ ఉంటే మన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి మీరు ఇంటికి ఉన్నటువంటి ఈ సమస్త దోషాలు తొలగించుకుని మీరు సానుకూల పరిస్థితులు కలగాలి అంటే అమ్మవారికి శక్తి గంధం పెట్టండి. అలానే నైవ నవరాత్రుల్లో పచ్చకర్పూరానికి కూడా అమితమైన ప్రాధాన్యత అండి. ఎప్పుడైనా ఏ రోజైనా నవరాత్రుల్లో అమ్మవారి ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి హారతుల నిమిత్తం కానీ, నైవేద్యం కా పరంగా కానీ ఒక వంద గ్రాముల పచ్చకర్పూరాన్ని సమర్పించండి. పచ్చకర్పూరం అనేది ఆలయంలో ఆ అమ్మవారికి ఇచ్చేసి వస్తే మనకు రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఉద్యోగపరంగా కానీ, ప్రమోషన్స్ కానీ, అధికారంలో ఉండాలనుకున్న వాటికి మంచిది. భూ సంబంధ వ్యవహారాలలో కూడా మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి వంద గ్రాముల పచ్చకర్పూరం ఈ నవరాత్రుల్లో సమర్పించండి. ఖచ్చితంగా ప్రయోజనం మీకు సిద్ధిస్తుంది. పసుపు, కుంకుమ, శక్తిగంధం, పచ్చకర్పూరము వీటన్నింటికి సంబంధించినటువంటి ఈ పరిహారాలు పాటించటం వలన మనకు అద్భుత యోగం కలుగుతుందండి. అలానే ఏ రోజైనా కానీ ప్రతిరోజైనా కానీ అద్భుతమైనటువంటి మంత్రం చెప్పారు. ఓం విశ్వమాత్రే నమః అనేటువంటి మంత్రం అండి. ప్రతిరోజు కానీ ఏ రోజైనా నవరాత్రుల్లో ఓం విశ్వమాత్రే నమః అని త్రిసంఖ్యల ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎల్లా వేళలా మీకు వీలైనంత వరకు కూడా ఈ మంత్రం జపిస్తే ఆ అమ్మవారు మీకు తిరుగులేని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. ఈ ప్రత్యేకమైనటువంటి ఈ పరిహారాలను పాటించండి. ఆ అమ్మవారిని మీరు ఎప్పుడు పూజించినా కూడా వీలైతే ఎరుపు రంగు దుస్తులు ధరించండి. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు దుస్తులు ధరించండి. అంచు కూడా బంగారపు రంగు ఉండేలా చూసుకోండి. ఎరుపు రంగు చుక్కలు గీతలు ఉన్నా సరే ఎరుపు రంగు వస్త్రంగానే పరిగణించవచ్చు. మిగిలిన రంగులు ఉన్నప్పటికీ కూడా ఎరుపు రంగు అవి ఖచ్చితంగా వస్త్రంలా ఉండాలి. అంచు బంగారు రంగులో ఉంటే అద్భుతమైందండి. సో ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇట్లా ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించి చూడండి. ఖచ్చితంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే క కలుగుతుంది. అండ్ అలానే దుర్గా కవచం అండి. ఈ దుర్గా కవచం అనేది నవరాత్రుల్లో విన్నా చదివినా అద్భుతమైనటువంటి ప్రయోజనం పొందవచ్చు. దుర్గా కవచం ఏం చదవలేమండి, వినలేమండి అను అనుకో ఓం విశ్వమాత్రే నమః అనేటువంటిది చదువుకుంటే ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహానికి నవరాత్రుల్లో ఖచ్చితంగా ఆ అమ్మ అనుగ్రహం కలుగుతుంది. దేవీ నవరాత్రుల్లో చేయకూడని తప్పులేంటి, నియమాలేంటో కూడా మనం తెలుసుకుందామండి. మనకి దసరా నవరాత్రులు అయితే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా. ఆ అమ్మవారి పూజ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు నవరాత్రి ప్రారంభమయ్యేటువంటి మొట్టమొదటి రోజున అంటే పాడ్యమికి ముందు రోజు అంటే అమావాస్య రోజునే మనం తలస్నానం అయితే చేయాలండి. చాలామంది ఏంటంటే పెద్దల అమావాస్య, మహాలయ అమావాస్య అయిపోయిన తర్వాత దేవీ నవరాత్రుల్లో మొదటి రోజున తలస్నానం చేస్తారండి. సహజంగా ఏంటంటే ఆ అమావాస్య రోజున తలస్నానం అయితే చేయకూడదు. తల తల మీద నీళ్లు పోసుకుంటే దాన్ని తలస్నానం అంటారు. తలకు కుంకుడుకాయ పెట్టి స్నానం చేసుకుంటే తలంటు స్నానం అంటారు కదండి. అమావాస్య రోజున ఎప్పుడూ కూడా తల స్నానం చేయాలి కానీ తలంటు స్నానం చేయకూడదు. అందులో దోషాలు అనేవి లేవు. దేవీ నవరాత్రులు ఆ అమ్మవారిని పూజించాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రం దేవీ నవరాత్రులకు ముందు రోజు అంటే మహాలయ అమావాస్య, పెద్దల అమావాస్య రోజున తల స్నానం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తల మీద నీళ్లు పోసుకోవాలి. పాడ్యమి రోజున అలా చేసుకోవాలండి.
చాలామంది కూడా దేవీ నవరాత్రులకు సంబంధించిన పూజా సామాగ్రి అనేది పాడ్యమి రోజున తెచ్చుకుంటుంటారండి. అట్లా కూడా చేయకూడదు. ఆ అమ్మవారి పూజకు అవసరమైనటువంటి సామాగ్రి మొత్తము కూడా మనం ముందు రోజు సాయంత్రమే తెచ్చుకోవాలి. అంటే అమావాస్య రోజు సాయంత్రమే. నవరాత్రుల్లో స్నానం విషయంలో మనం పాటించాల్సిన నియమం ఏంటండి అంటే, ఎవరైనా సరే చన్నీటి స్నానం చేయగలిగితే చాలా ఉత్తమం. అది చేయలేనటువంటి వాళ్ళు గోరువెచ్చని నీటితో చేయండి. అంతేకాని బాగా వేడిగా ఉన్నటువంటి నీటిని మాత్రం యూస్ చేయకండి. ఆహారం విషయంలో ఉన్న నియమం ఏంటంటే, చాలామంది తెలియక చేసేటువంటి విషయం, కఠినంగా ఉపవాసం ఉంటారండి. కానీ దేవీ భాగవతంలో ఏం చెప్పారు అంటే, దేవీ భాగవతంలో అమ్మవారి పూజ చేసేటప్పుడు కఠిన ఉపవాసం ఉండొద్దు. ఒక్క పూట ఆహారం అయితే స్వీకరించవచ్చు, కఠిన ఉపవాసం ఉండకూడదు అని చెప్పేసి దేవీ భాగవతంలో ఆ అమ్మవారు చెప్పారు. నిద్ర విషయంలో కూడా నియమం అండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా మంచం మీద నిద్రించకూడదు. మంచం మీద నిద్రిస్తే అది దోషంగా మారుతుంది. కాబట్టి కింద నేల మీద కానీ చాప మీద కానీ నిద్రపోవచ్చు. మంచం మీద పరుపు మీద నిద్రపోకూడదు. అయితే మాకు వయసు సహకరించదు, మేము చేయలేము, మాకు ఆరోగ్యం సహకరించట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా చెప్పబడింది. వయసు ఎక్కువ, ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళు మంచం మీద పడుకోవచ్చు అండి. అయితే ఎలా అండి అంటే, పాత తీసేసి కొత్తది పెట్టుకొని, అంటే కొత్త బెడ్షీట్ వేసుకుని నవరాత్రి ఈ మొదటి రోజు నుంచి అది వేసుకొని పడుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలానే నవరాత్రుల్లో ముఖ్యమైనది పొలిమేర దాటకూడదు, అంటే ఏరు దాటకూడదండి. అదేవిధంగా నవరాత్రుల్లో ఆ అమ్మవారి పూజ చేసేటువంటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అస్సలు కోపం అనేది ఉండకూడదు. కోపం ఉంటే ఆ అమ్మవారి యొక్క పూజ ఫలితం అనేది మనకి తగ్గిపోతుందని చెప్పేసి చెప్తారు. ఎదుటి వాళ్ళని విసుక్కోవటం, అరవడం, ఇంటిలో పెద్ద పెద్దగా అరవడము, అన్నాన్ని నిర్లక్ష్యం చేయడము, ఆహారాన్ని నిర్లక్ష్యం చేయడము, ఇట్లాంటివి ఏవి కూడా దేవీ నవరాత్రుల్లో అస్సలు చేయకూడదు. అలాగే దేవీ నవరాత్రుల్లో ఆ అమ్మవారి పూజ చేసేటువంటి వాళ్ళు మైల అంటుకోకుండా చూసుకోండి. రజస్వలా దోషం ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తాకకూడదండి. అంటే అలా ఉన్నటువంటి మహిళలను దూరం నుంచి కూడా చూడకుండా ప్రత్యేకమైనటువంటి దీక్షలో ఉంటే మంచిదని చెప్పేసి చెప్తారు. అది వీలు కాని పక్షంలో ఏంటంటే కనీసం రజస్వలా దోషం ఉన్నటువంటి మహిళలను తాకకూడదని చెప్పేసి చెప్తారండి. దేవీ నవరాత్రుల్లో నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. దుష్ట దూర దురాచన సమని అనేటువంటి కూడా చెప్పారండి. కాబట్టి మాంసాహారం అనేది స్వీకరించకుండా శాకాహారాన్ని తింటూ దేవీ నవరాత్రులు అయితే చేసుకోవాలి. అదేవిధంగా మహిళలు ఎవ్వరూ అందరూ కూడా గడప దగ్గర కూర్చుని హే తలను దువ్వుకోకూడదండి. అలానే జుట్టు విరబూసుకొని కూడా తిరగకూడదు. నవరాత్రుల్లో జుట్టు విరబోసుకుని ఇంటిలో తిరిగిన, గడప దగ్గర కూర్చుని జుట్టు దువ్వుకున్న అస్సలు అలా చేయకండి. నవరాత్రుల్లో మహిళలు ఎవరూ కూడా గడప దగ్గర కూర్చుని జుట్టు దువ్వుకోకూడదు అస్సలు. అట్లా చేసుకుంటే అస్సలు మంచిది కానే కాదండి. అలా విరబోసుకున్నా జుట్టు జుట్టు దువ్వుకున్నా సరే ఆ అనుగ్రహం తగ్గిపోతుందండి. ఈ నియమాలను పాటిస్తూ అండ్ ఉల్లిపాయ సద్దన్నాన్ని ఆహారం స్వీకరించకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి నియమం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చద్దన్నము తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లి తినకూడదు. ఈ నియమాలు పాటిస్తూ ఆ అమ్మవారిని మనం పూజిస్తే ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతామండి. అది మీకు తెలుసుకున్నారు కదా, అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటివి చేయకూడదు అనేటువంటి విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారనుకుంటున్నా. మీకు అండ్ అలానే నవరాత్రుల్లో చేయాల్సిన పరిహారాలు కూడా తెలుసుకున్నారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you so.